హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? డిసెంబర్ పన్నెండు శుక్రవారం ఆ రోజు ఏ దేవుని పూజించాలి అనేది వివరంగా వివరిస్తాను. డిసెంబర్ పన్నెండు శుక్రవారం కావడంతో లక్ష్మీదేవి పూజ ఎంతో శ్రేయస్కరం. అలానే ధనిష్ట నక్షత్రం ఉంది కాబట్టి శివుడి పూజ కూడా అత్యంత మంచిది. లక్ష్మీదేవికి దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని ఇరవై ఒకసార్లు జపిస్తే ధనభాగ్యం వస్తుంది. శివుడికి ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు చెప్తే ఆరోగ్యం, మానకి మానసిక శాంతి లభిస్తుంది. ఉద్యోగం కోసం ఈరోజు ఉత్తమమైన పూజ చేయడం చాలా మంచిది. లక్ష్మీదేవి పూజ నూట ఎనిమిది నామావళి ఉదయం ఏడున్నర నుండి తొమ్మిదిన్నర వరకు ఏ పని మొదలు పెడితే విజయం ఉంటుంది. ఆర్థిక సాధన కోసం, ధనలాభం కోసం లక్ష్మీ దీపం వెలిగించండి. చక్కెర లేదా పాలు నైవేద్యం పెట్టండి. సాయంత్రం ఆరు తర్వాత దీపం పెట్టడం ప్రత్యేక శుభం. ఇక మంచి ఫలితాల కోసం శుక్రవారం సత్యనారాయణ పూ స్వామి పూజ చేస్తే అదృష్టం పెరుగుతుంది. ఆరోగ్య రక్షణ కోసం ఈరోజు శివుడికి నీరు పోసి ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది శరీరానికి, మనసుకు ప్రశాంతనిస్తుంది. ఈరోజు తప్పక చేయవలసిన మూడు శుభకార్యాలు: లక్ష్మీ కటాక్ష దీపం, నెయ్యి దీపం వెలిగించండి. పసుపు అక్షింతలు పెట్టండి. ధనలక్ష్మి కోసం ఐదు పసుపు గింజలు, అక్షింతలు తీసుకుని లక్ష్మీదేవి ముందు పెట్టండి. శ్రీ మహాలక్ష్మి చరణం మమ పదకొండు సార్లు జపించండి. ఆరోగ్యాన్ని కోసం శివుడికి పాలు లేదా నీరు పోయండి. నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఇలా డిసెంబర్ పన్నెండు, ఇరవై ఐదు ఇలా పూజలు చేయడం వల్ల మీరు అనుకున్న ఫలిత ఫలితాలు సాధిస్తారు. ధన్యవాదాలు. ఓం నమ శివాయ. శ్రీ మహాలక్ష్మీయ నమః.